Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. వెండి పాత్రలు క్లీన్ చేస్తాము, ఎంతో తెల్లగా వస్తాయి కానీ మళ్ళీ 1-2 రోజుల్లోనే నల్లగా అయిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నల్లగా అయ్యాయో. ఇలాంటి నల్లగా అయిన ఈ గ్లాసుల్ని ఎంతో ఈజీగా అతి తక్కువ ఖర్చుతో ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అన్నట్లు వస్తాయి నేను చెప్పే ఈ ప్రాసెస్లో. అదేవిధంగా ఒకసారి క్లీన్ చేసామంటే 15 డేస్ వరకు కూడా తెల్లగా మిలమిల మెరిసిపోతాయి. అదేంటో చూద్దాము. అది ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది విభూదండి. ప్యాకెట్ ఒక 10 రూపీస్. మనము తెచ్చిపెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు వస్తుంది ఇది. ఈ విభూదిని పూజల్లో వాడుతూ ఉంటాం కదా, దాన్నే మనము ఇలా వెండి పాత్రలు క్లీన్ చేసుకోవడానికి వాడచ్చు. దీంతో పాటు దీంట్లోకి ఒక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే అర్థం కాదు. అదేవిధంగా నల్లగా పోకుండా ఉండడానికి నేనేం చేశాను అనేది మీరు తెలుసుకోలేరు. ముందుగా అయితే కొద్దిగా పేస్ట్ని, అదేవిధంగా కొద్దిగా విభూతిని వేరే వేరే కప్పుల్లో తీసుకొని దానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వెండి సామాన్లు కానీ పూజ సామాన్లు కానీ మనం క్లీన్ చేసేటప్పుడు ఒక కొత్త బ్రష్ అనేది వాడుకొని పక్కన పెట్టుకున్నామనుకోండి, ఎప్పటికీ దాంతోనే క్లీన్ చేసుకోవచ్చు. పాత్రలపై సన్న డిజైన్లు కానీ ఈ విధంగా నొక్కులు పడి ఉంటాయి కింద పడడం వల్ల గ్లాసులకి, అట్లా అలాంటి ప్లేసుల్లో ఆ బ్రష్తో క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఈ కొద్దిగా వాటర్ వేసుకొని మనము పలుచగా చేసుకున్నాం కదా పేస్ట్ కానీ విభూతిని కానీ. ఇప్పుడైతే నేను పేస్ట్ని యూజ్ చేసి ఒక గ్లాస్ క్లీన్ చేస్తున్నాను చూడండి. 1 మినిట్ సరిపోతుందండి. ఎంత నీట్గా అంటే మనం ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అనుకుంటారు, అంత నీట్గా కొత్తగా వచ్చేస్తాయి. ఇదందరికీ చాలా వరకు తెలిసిన విషయమే, పేస్ట్ వెండి వస్తువులు క్లీన్ చేస్తే నీట్గా వస్తాయి అనేసి. దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇప్పుడు నేను వేసేదన్నమాట. వేరే ఏం కాదండి, పాలు. పాలు వేస్తూ మనము రుద్దామంటే 15 రోజుల వరకు, ఈ రోజు క్లీన్ చేసినప్పుడు ఎంత తెల్లగా ఉందో లాస్ట్ వరకు కూడా నల్లబడకుండా వెండి వస్తువులు అలా క్లీన్గా ఉండిపోతాయి. అది కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఒక టీ స్పూన్ పాలు అయితే సరిపోతుంది ఒక్కొక్క గ్లాసుకి కానీ గిన్నెకి కానీ. మరి లీటర్ లీటర్ పాలు అవసరమేమో అనుకోవద్దు. చూసారు కదా ఎంత నల్లగా దానికి ఉండే మురికంతా ఇలా చేతలకు అంటుకునింది. అదేవిధంగా గ్లాసు పైన రుద్దాం కదా, ఆ గ్లాస్ కూడా చూడండి పైన అంతా మనం తెల్లగా ఉంటుంది కదా పేస్ట్, అంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు వాటర్లో కడిగి మీకు చూపిస్తాను డైరెక్ట్గా. ఈ కడిగేటప్పుడు కొద్దిగా పాలు వేసుకొని, అంటే ఒక కాల్ టీ స్పూన్ అయితే సరిపోతుంది, వేసి మరొకసారి అలా రుద్దేసి వాటర్తో కడిగేయడమేనండి. ఎంత తెల్లగా మిలమిల మెరిసిపోతూ ఉన్నాయో ఈ గ్లాసులు. కానీ నేను ఒక చెమ్ము కూడా క్లీన్ చేశాను, చెమ్ము లోపల కూడా క్లీన్ చేశానండి. చాలా నీట్గా వచ్చేసింది. ఎంతో ఈజీగా మన చేతులు నొప్పి పుట్టకుండా ఏం చేయగలమా అని సెర్చ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పని ఎక్కువైనప్పుడు మన హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. నా వరకు అయితే నేను ఏది ఈజీ ప్రాసెస్ అని చూసి చూజ్ చేసుకుంటూ ఉంటాను. ముందు ఎంత నల్లగా ఉన్నింది గ్లాస్, ఇప్పుడు ఎలా ఉందో కూడా మీరు చూసారు కదా. ఇప్పుడైతే నేను విభూతితో క్లీన్ చేస్తున్నాను. ఈ గ్లాస్ మరీ నల్లగా ఉంది, ఇది ఎలా వస్తుందో చూద్దాము. పేస్ట్ బాగా పనిచేస్తుందా, విభూతి బాగా పనిచేస్తుందా అనేది కూడా మీకు చూపిస్తాను. యాక్చువల్గా పేస్ట్ అయితే కాస్ట్లీ, విభూతి అయితే తక్కువ రేట్లోనే మనం ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. కాబట్టి మీకు ఏది బెటర్ అనిపిస్తే అది తెచ్చుకొని వాడుకోండి. ఫైనల్గా రెండు గ్లాసులు ఎలా క్లీన్ అయినాయా మీకు చూపిస్తాను కదా, అప్పుడు మీకు ఏది ఇష్టమైతే అది వాడుకోవచ్చు. ఇక్కడ మనం ఏమీ వేయడం లేదండి. విభూతిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసాము, పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని దాంతో రుద్దాను. ఆ తర్వాత కొద్దిగా పాలు యాడ్ చేసుకొని దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో ఇవి డైలీ యూజ్ చేసేటివి, ఈ మధ్య నేను వాడలేదు, పక్కన పెట్టేశాను, అందువల్ల అంత నల్లగా పోయినాయి. ఈ విధంగా మనం డైలీ యూజ్ చేసే గ్లాసులు కానీ గిన్నెలు కానీ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే రోజు వాడుకుంటాం కదా, జస్ట్ అలా వాటర్తో కానీ లేదా విమ్తో కానీ కడిగేసి పెట్టుకుంటే నార్మల్గానే ఉంటాయి, మనము అన్నం తిన్నా నీళ్ళు తాగినా. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ పాలేసి దానిపైన రుద్ది కడిగేస్తున్నాను. చూడండి ఎలా ఉంది గ్లాస్ అనేసి. వీడియోలో మీకు అంత క్లారిటీ అనిపించకపోవచ్చు కానీ చాలా నీట్గా వచ్చేసిందండి. డైరెక్ట్గా చూస్తే చాలా చాలా కొత్తగా ఇప్పుడే షాప్ నుంచి మనం తెచ్చుకున్నామా అన్నట్లున్నాయి. చాలా బాగున్నాయి కొత్తగా గ్లాసులు అయితే, చాలా హ్యాపీ అనిపించింది. ఈజీ ప్రాసెస్ కూడా. అందులో మనం వాడిన ఇంగ్రీడియంట్స్ చూడండి, మనం ఎంత వాడామో అంతే అక్కడే ఉన్నాయి. ఎంత తక్కువ క్వాంటిటీ యూజ్ చేసి మాత్రమే వాడాం. ఇప్పుడు ఈ చెమ్ము లోపల చూడండి, రోజు నేను దీంట్లో నీళ్ళు పెట్టేస్తాను, దానివల్ల ఆ గారంతా పట్టేసి ఉంటుంది. దాన్ని ఎలా క్లీన్ చేశానో కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే విభూతిని యాడ్ చేసి చక్కగా రుద్దేస్తూ ఉన్నాను. లోపల కూడా చేతితో రుద్దాను, చెయ్యి దాంట్లోకి పట్టదండి చిన్న చెంబు, అందువల్లే అదంతా గార అలాగే ఉండిపోయింది. ఈరోజు మనం దాన్ని నీట్గా క్లీన్ చేసుకుందామనే ఉద్దేశంతో నేను చేస్తూ ఉన్నాను. బ్రష్ అయితే బాగుంటుందనేసి బ్రష్ పెట్టి రుద్దేశాను. అదేవిధంగా కొద్దిగా పాలేసి కూడా దీన్ని గ్లాసులు ఎలా క్లీన్ చేశానో అలాగే క్లీన్ చేస్తున్నాను. లోపల వైపు అయితే కొంచెం కష్టంగా అనిపించింది. చాలా రోజుల నుంచి అదంతా ఉప్పు నీళ్ళులాగా, అంటే ఉప్పులాగా పట్టేసి ఉంటుంది గారలాగా. దానికోసం నేనేం చేశానంటే ఈ విభూది పేస్ట్ వేసి పెట్టేసి ఆ తర్వాత కొద్దిగా పాలు కూడా యాడ్ చేసి పెట్టేశానండి దాంట్లో. అయినా రాలేదు, చాలా గట్టిగా ఉన్నింది. మళ్ళా బ్రష్తో అంతా రుద్దాను. ఆ తర్వాత కొద్దిగా పేస్ట్ కూడా వేసాను. పేస్ట్ వేసి ఒక గంట అలా ఉన్న తర్వాత ఈజీగా వచ్చేసింది. యాక్చువల్గా మన దగ్గర స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్తో రుద్దేశాను, ఈజీగా వచ్చేసింది. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఒక్క 5% మీకు ఏదైనా ఉంటే ఉంటుందండి లోపల. ఇంకొకసారి క్లీన్ చేసినప్పుడు ఆ కొద్దిగా కూడా గార అనేది పోతుంది. అవంతా వాటర్ వల్ల వచ్చేదే, వేరే ఏం లేదు. ఇప్పుడు కొద్దిగా పాలు వేసి చక్కగా మళ్ళీ ఒకసారి రుద్దేసి కడిగి పక్కన పెడుతున్నాను. మీరు బాగా గమనించింటే అర్థమై ఉంటుంది, రెండు కూడా మంచి ఒకే ఎఫెక్ట్తో పనిచేసాయి, విభూది కానీ పేస్ట్ కానీ. విభూది అయితే మనకు కాస్ట్ తక్కువ పడుతుంది, ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవచ్చు, బాగా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. పేస్ట్ అయితే ప్రతి ఇంట్లో ఉంటుంది, అది కూడా బెస్ట్. ఏది బెస్ట్ అనిపిస్తే అలా మీరు క్లీన్ చేసుకోండి. ఎలా ఉందో వీడియో నాకు కమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.